Hello everyone, welcome to our channel. ఈరోజైతే మా గల్లీలో ఉన్న వినాయకుడి దగ్గర అయితే పూజ పెట్టించుకుందాం అని అయితే అనుకుంటున్నాము. సో అందుకనే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా మార్నింగే శనగలు అయితే నానబెట్టాను, శనగల తాలింపు కోసం. అలానే చింతపండు పులిహోర కోసం, పాయసం కోసం అయితే గోధుమ పిండి కూడా తడిపి పెట్టాను. ఇంకా మా ఇంట్లో వినాయకుడి కోసం అయితే లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. అందుకే శనగపిండిలో కొద్దిగా వాటర్ కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత వాటర్ అనేవి వేడైన తర్వాత దీంట్లోకి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ వరకే తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్స్ వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకున్నాను. మరో స్టవ్ ఆన్ చేసుకొని మరో కడాయిలో ఆయిల్ వేడి పెట్టుకున్నాను. ఈ విధంగా హోల్స్ ఉన్న దాంతో అయితే బూందీ వేసేసుకుంటాం కదా మిక్చర్కి కూడా, అలా చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి సో వీడియో తీసుకుంటూ చేయడానికి రాదని చెప్పేసి చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేడైన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఎల్లో ఫుడ్ కలర్ని అయినా యాడ్ చేసుకోండి. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ని అయితే యూస్ చేశాను. చిటికెడు అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకైతే దగ్గరికి అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత మన స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన చేతులకి కొంచెం నెయ్యిని అయితే రాసుకొని ఇంకా లడ్డూలాగా అయితే చేసేసుకోవాలి. అంతే అండి. మనకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత క్వాంటిటీలో పిండిని తీసుకోండి. నేనైతే మా బుజ్జి గణపయ్య కోసం అయితే చిన్నగానే చేశాను అనమాట లడ్డు అయితే. ఇంకా లడ్డు అయితే అయిపోయింది. ఇంకా పులిహోర కోసం అయితే బియ్యం అయితే పెట్టేశాను అనమాట అన్నానికి. సో ఇంకా అన్నం కూడా అయిపోయింది. చూడండి, అన్నం కూడా వండేసి అయితే పక్కన చల్లారబెడుతున్నాను. పక్కన ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసేసుకొని చల్లారితేనే పులిహోరకి బాగుంటుంది కాబట్టి ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలో వేసి అయితే వేడి అన్నాన్ని అయితే చల్లగా చేస్తున్నాను. ఇంకా దీంట్లోకి అయితే తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను. పులిహోర కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే వేసాను. దీంట్లోకే ముందుగా ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకొని ఆ తర్వాత శనగపప్పు మినపప్పుని కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర ఆవాల్ని కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి అయితే ఒక 6-7 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి అయితే వేసుకున్నాను.
ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయితే ఇంకా పులిహోరలు అయితే తినేయచ్చు కూడా, కారం అయితే ఏముండదు. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దీంట్లోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే రైస్లో ఏం వేయట్లేదు పసుపు, తాలింపులోనే వేసుకుంటాను పసుపునైతే. 1.5 స్పూన్ వరకు అయితే పసుపుని వేసుకొని పసుపు ఉంచి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని ఇప్పుడు ఈ తాలింపులోకి చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చింతపండు రసాన్ని చిక్కటి గుజ్జును తీసుకొని వేసుకోవాలి. ఈ చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆలోపు అన్నం అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు నేనైతే అన్నంలోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ని అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి వేయించిన ధనియాల పొడి అలానే జీలకర్ర పొడిని కూడా వేస్తున్నాను. ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది పులిహోరది. సో ఇలా 2-2 స్పూన్స్ అయితే వేసాను అనమాట. రైస్ ఎక్కువగా ఉంది కాబట్టి 2-2 స్పూన్స్ వరకు అయితే జీలకర్ర పొడి ధనియాల పొడి వేయించినవే ఈ రెండు పొడులు, అలాగే సాల్ట్ కూడా వేసేసి ఒకసారి రైస్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా ఈ పొడులు కానీ ఉప్పు కానీ అంతా పట్టేలా మంచిగా కలుపుకోవాలి. సో కదా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాను. ఆ లోపు మన తాలింపు కూడా దగ్గరికి అయితే వచ్చేసింది. ఆయిల్ అయితే పైకి తేలింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపునైతే రైస్లోకి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో కానీ చేయితో కానీ మంచిగా కలుపుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పులిహోరనైతే పక్కన పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి శనగలు అనమాట. ఈ శనగలు కూడా ఆల్రెడీ మార్నింగే నానబెట్టానని చెప్పాను కదా. ఇంకా వాటిని కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర అలానే ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిర్చి వేసి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది తాలింపులోకి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఉడికించిన శనగల్ని వేసుకోవాలి. దీనిపైన కొంచెం ఉప్పు కూడా వేసుకొని సరిపోయినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా పొయ్యి పైన ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులోకి పచ్చి కొబ్బరి కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్గా లేదు కాబట్టి, ఇంకా నేను నైవేద్యం కోసం చేస్తున్నాను కాబట్టి కొట్టినవి అయితే యూజ్ చేయొద్దు. సో మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా థర్డ్ వచ్చేసి పాయసం అయితే చేశాను. ఇది ఆల్రెడీ 2 వీడియోలో చూపించాను కాబట్టి ఇంకా చేసే ప్రాసెస్ అంతా ఏం చూపించట్లేదు.
ఈ విధంగా ఆల్రెడీ పాయసం అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని పాయసంలోకి అయితే కలుపుకోవాలి, అంతే అనమాట. మన పాయసం కూడా రెడీ అయిపోయింది. సో ఈరోజైతే పూజ కోసం చేసిన ప్రసాదాలు ఇవన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.